గోదావరి కావేరీ నదుల అనుసంధాన ప్రాజెక్టుపై మరోసారి కేంద్రం కీలక సమావేశం ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు ఐదు సార్లు మీటింగ్స్ జరిగినా రాని క్లారిటీ ఈసారైనా వస్తుందా? గోదావరి కావేరీ నదుల లింక్ పై తెలంగాణ లేవనెత్తుతున్న అభ్యంతరం ఏంటి? అసలు గోదావరి కావేరీ నదుల అనుసంధానం సాధ్యమవుతుందా?
గోదావరి కావేరీ నదుల అనుసంధానంపై హైదరాబాద్లోని జలసౌధలో శుక్రవారం సమావేశం జరగబోతోంది. కేంద్రం ఆధ్వర్యంలో జరిగే ఈ సమావేశానికి గోదావరి పరిధిలోని అన్ని రాష్ట్రాలు హాజరుకాబోతున్నాయి. కొన్ని రోజులుగా బనకచర్ల వివాదం తెరపైకొచ్చి రచ్చరేపుతోన్న నేపథ్యంలో ఈ సమావేశంలో ఎలాంటి చర్చ జరగబోతోంది అనేది ఆసక్తిగా మారింది. గోదావరి కావేరీ నదుల అనుసంధాన ప్రాజెక్టును ఎక్కడి నుంచి చేపట్టాలనే అంశంపై సుదీర్ఘకాలంగా చర్చ కొనసాగుతోంది. గోదావరి కృష్ణా బేసిన్లోని తెలంగాణ, ఏపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, పుదుచ్చేరితో కేంద్రం ఇప్పటికే ఐదు సార్లు సమావేశాల్ని నిర్వహించింది. గోదావరి జలాల్ని ప్రధానంగా ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఏ మార్గంలో తరలించాలి, లింక్ ప్రాజెక్టుల్లో రాష్ట్రాల నీటి వాటాలు, బ్యాక్ వాటర్ స్టడీ తదితర సాంకేతిక అంశాలపై బేసిన్లోని రాష్ట్రాలు పలు అభ్యంతరాల్ని వ్యక్తం చేయడంతో రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. ఇచ్చంపల్లి నుంచి నీటిని తీసుకెళ్లాలన్న ఏపీ ప్రతిపాదనను తెలంగాణ వ్యతిరేకించింది. తొలుత ప్రతిపాదించిన విధంగా సమ్మక్క సాగర్ నుంచే లింక్ ప్రాజెక్టును చేపట్టాలని తెలంగాణ పట్టుబడుతోంది. తమకు నష్టం జరగకుండా గోదావరి కావేరీ నదీ జలాల లింక్ ప్రాజెక్టును చేపట్టాలని తెలంగాణ కోరుతోంది. గోదావరి కావేరీ అనుసంధానంలో భాగంగా తరలించే నూట నలభై ఎనిమిది టీఎంసీల్లో డెబ్బై నాలుగు టీఎంసీల నీటిని తమకు కేటాయించాలని తెలంగాణ ప్రభుత్వం కోరుతోంది. ఉమ్మడి నల్లగొండ జిల్లా గొట్టిముక్కల ఎగువన వ్యాలీలపై రెండు రిజర్వాయర్లు నిర్మించడంతో పాటు వాటికి సమ్మక్క బ్యారేజీ నుంచి నీళ్లు వాడుకోవడానికి వెసులుబాటు కల్పించాలని వాదిస్తోంది. మరోవైపు కృష్ణా జలాల పంపిణీపై ట్రిబ్యునల్ విచారణలో నీటి వాటాలు తేలిన తర్వాతే గోదావరి కావేరీ లింకులో నాగార్జున సాగర్ రిజర్వాయర్ను బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా వినియోగించుకోవాలని ప్రతిపాదించింది. సమ్మక్క బ్యారేజీలో ఎనభై మూడు నుంచి ఎనభై ఏడు మీటర్ల మధ్య నిల్వ చేసిన నీటిని మాత్రమే గోదావరి కావేరీ అనుసంధానం కింద తరలించాలని తెలంగాణ సూచించింది. ఎనభై మూడు మీటర్ల దిగువనున్న నీటిని ముట్టుకోవద్దంటోంది. సమ్మక్క బ్యారేజీ కింద యాభై టీఎంసీలు, సీతారామ ఎత్తిపోతల పథకం, సీతమ్మ సాగర్ బహుళార్థ సాధక ప్రాజెక్టు కింద డెబ్బై టీఎంసీలు, దేవాదులలో ముప్పై ఎనిమిది టీఎంసీలను కలుపుకొని నూట యాభై ఎనిమిది టీఎంసీలను తమకు హక్కుగా కల్పించాలంటూ తెలంగాణ మరో ప్రతిపాదన చేసింది. గోదావరి కావేరీ నదుల అనుసంధానంలో కేంద్రం ఆయా పరివాహక రాష్ట్రాలతో ఆరవసారి ఏర్పాటు చేస్తున్న ఈ సంప్రదింపుల సమావేశంలో నీటి వివాదాలకు పరిష్కారం దొరుకుతుందా, అన్ని రాష్ట్రాలు ఏకాభిప్రాయానికి వస్తాయా లేదా అనేది చూడాలి.